అయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వీరశైవ లింగయత్ లింగ బలిజ సంఘం వారి ఆధ్వర్యంలో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ జిల్లాలు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి వీరశైవ లింగయత్ లింగ బలిజ సంఘం వారికి అక్కడ క్రీడా పోటీల్ని నిర్వహించడం జరిగింది. ఇక ఈ క్రీడా పోటీల్లో భాగంగానే అయితే అక్కడ పెద్ద మొత్తంలో యువకులు ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ను వాళ్ళ సంఘం నుండి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దానికి గాను మన ముదల్ నియోజకవర్గం నుంచి మన ఎస్ఆర్ మొబైల్ షాప్ ఉంది కదా, ఎస్ఆర్ మొబైల్ షాప్ యోగేష్ అన్న గారు మన ముదల్ నియోజకవర్గం నుంచి వెళ్ళినటువంటి టీంకు కెప్టెన్గా నిర్వహించడం జరిగింది. ఇక అక్కడ హోరాహోరీన జరిగినటువంటి ఫైనల్ మ్యాచ్లో మన ముదల్ నియోజకవర్గం నుంచి వెళ్ళినటువంటి ఈ టీము రన్నరప్గా నిలవడం జరిగింది. అందుకు గాను ఇక్కడ చూస్తున్నారు మీరు, దాదాపు ఇరవై రెండు వేల రూపాయల నగదు, అదేవిధంగా ట్రోఫీ, మెడల్స్ను మన ముదల్ నియోజకవర్గం నుంచి వెళ్ళినటువంటి యువకులు వీరశైవ లింగయత్ నుంచి ఆడి అక్కడ ఈ గెలవడం జరిగింది. ఇక ఇందులో భాగంగానే ఈ క్రికెట్ టోర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వీరశైవ లింగయత్ వాళ్ళు అందరూ ఒకే ఒకే ప్లేస్ దగ్గర రావాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి, అందరూ ఒకరికి ఒకరు పరిచయం కావాలి. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళ జనాభాను చూపించాలన్న ఉద్దేశంతో అదేవిధంగా ఈ వీరశైవ లింగయత్ వారు ప్రతి సంవత్సరం నిర్వహించే జయంతి కార్యక్రమాన్ని ఉద్దేశించుకొని ఈ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించి అక్కడ ఈ క్రికెట్ టోర్నమెంట్ను అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు గాను మన ముదల్ నియోజకవర్గం నుంచి వెళ్ళినటువంటి ఎస్ఆర్ మొబైల్ యోగేష్ అన్న గారు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వీరశైవ లింగయత్ బలిజ సంఘం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ వీరశైవ లింగయత్ యువకులకు మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చి వాళ్ళలో ఉన్నటువంటి క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీసినందుకు గాను, అదేవిధంగా ఈ క్రీడా పోటీలను పెట్టి ఈ తెలంగాణ రాష్ట్రము అదేవిధంగా నేషనల్ లెవెల్లో తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తున్నందుకు గాను ప్రత్యేక ధన్యవాదాలను తెలపడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఉన్న వీరశైవ లింగయత్ వారు, అదేవిధంగా వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి ఈ వీరశైవ లింగయత్ వాళ్ళు ప్రతి ఒక్కరూ బసవేశ్వర్ మహారాజు యొక్క అడుగుజాడలు నడుస్తూ ఆ బసవేశ్వరుని యొక్క ఆశీర్వాదాన్ని పొంది ప్రతి ఒక్కళ్ళు అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు సుఖశాంతులతో జీవించాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన బసవేశ్వర మహారాజు యొక్క జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకోవాలని అక్కడ తెలపడం జరిగింది. ఇక అదేవిధంగా ఈ టోర్నమెంట్లో భాగంగా ఆల్రౌండర్గా మన వాలేగం గ్రామానికి చెందినటువంటి మనోజ్ గారు, అదేవిధంగా బెస్ట్ బౌలర్ ఆఫ్ the టోర్నమెంట్గా L Srinivas Walegam, ఇతను కూడా మంచి ఆట ఆడి అక్కడ మన ముదల్ నియోజకవర్గం పేరును అక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నడిగడ్డ మన హైదరాబాద్ పట్టణంలో మన ముదల్ నియోజకవర్గం పేరును అక్కడ వినిపించే విధంగా ఆడినందుకు వీళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.